ప్రూఫా వచ్చాను చెప్పడానికి తర్వాత
యూట్యూబ్లో పెడతా.
యూట్యూబ్ పెడతారా? వెరీ గుడ్, వెరీ గుడ్, సంతోషం.
చేస్తాను.
హాయ్ చెప్పండి ఇప్పుడు.
వచ్చేసి ఎక్కడికి
హాయ్ సుమా గారు.
తిట్టినా కొనిపె తిట్టినా కొనిపెట్టిన వాళ్ళు ఉండాలి కదా.
అంటే నాకు ఆడవాళ్ళు తోడున్నారు ఇంకా వాళ్ళకి ఇబ్బంది పెట్టను కదా.
మా రవలి పెళ్లిలో కలాలి, తొమ్మిదో తారీఖున పెళ్లి కాబట్టి.
అమ్మ కాదు, మనకి ఏడో తారీఖు నుంచే
ఏంటి
హెల్దీ అది ఉంది. ఇంకొస్తాను ఇంకా ఈరోజు పని పనులు ఒకటి అలా చేస్తుంటే ఒకటి ఒకటి పనేనమ్మా.
అన్ని పెట్టాను మొత్తం.
పెట్టాను నేను, బయట తీసాను. ఈ అద్దం కింద పెట్టి దానిపైన ఇవన్నీ వేద్దాం.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే చాలా దారుణంగా అయిపోయిందనమాట. ఇంటి చుట్టూని తెల్లవారు లేసేటప్పటికే రాత్రి అయితే మాకు ఫుల్గా ఉరుములు మెరుపులతోనైతే పెద్ద గాలి అయితే వేసిందండి. ఇంక ఇంటి చుట్టూ మాకు ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల మార్నింగ్ లేచేటప్పటికి కొంచెం బాగా మొత్తం చేసుకోవడానికి అయితే చాలాసేపు పట్టిందనమాట. నాకు ఈరోజు ఒకటి తాంబూలంకి వెళ్ళే పని ఉంది, ఇంకా అవన్నీ షూట్ చేసుకొని చెయ్యాలంటే ఇంకా లేట్ అయిపోద్దని అయితే నేను చేయలేదు.
అని బాయ్ బాయ్.
ఇంకా నేను వెళ్ళేటప్పటికి చిన్న పాప అయితే లెగలేదండి, పెద్ద పాపకి అయితే బాయ్ చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా మమ్మల్ని తాంబూలంకి పిలిచిన వాళ్ళైతే లక్ష్మీ పిన్ని వాళ్ళకి చుట్టాలండి. అలాగే మా ఆడపడుచుకు కూడా, మా ఆడపడుచు లక్ష్మీ పిన్ని ఇద్దరు తోటికోడళ్ళు అని చెప్పాను కదా. ఇంక ఇతనైతే చాలాసార్లు మా ఆయన గారిని అయితే గృహప్రవేశం అయినప్పటి నుంచి ఎలాగైనా కోడలను తీసుకొని రాత్రా అని చాలాసార్లు చెప్పారండి.
పిన్ని హాయ్ చెప్పు.
ఇంకా మా ఆయన గారికి అయితే అస్సలు అవ్వలేదన్నమాట. ఇంక ఇదే సందర్భం అని చెప్పి నేనైతే ఎంత మాత్రం రమ్మనమని చెప్తే తను వచ్చారనమాట. కొంచెం బాగా బిజీగా ఉన్నారు కానీ ఇంకా అతను చాలాసార్లు మనల్ని అయితే రమ్మనమని పిలిచారు, ఒకసారైనా కనబడేసి వెళ్దామని తను ఇంకొచ్చారండి కనబడడానికి. వచ్చేటప్పటికే చూడండి దేవుడి మూల అది ఎంత నిండుగా చాలా జాగ్రత్తగా అన్నీ సర్దుకొని పెట్టుకున్నారు. అలాగే ఇల్లంతా చాలా నీట్గా ఉంచుకున్నారండి.
యూట్యూబ్లో పెడుతుంది, ఛానల్ ఉంది.
అమ్మ దేవుడి దగ్గర తీరా. ఏం పేరు?
అదే దేవుడి దగ్గర
నీ పేరు మర్చిపోయాను.
సుమా.
సుమా సుమా.
నీ ఫోన్ నెంబర్ తీసుకోవాలి.
ఆ.
నిన్ను పిలిచినప్పుడల్లా వదినతో చెప్పాల్సి వస్తుంది. వదిన కొంచెం చెప్పి వదిన, నాకేమో ఫోన్ నెంబర్ తెలీదు అని తీసుకోవాలి ఈసారి. మీ తోటికోడలు కూడా చెప్పాను మరి.
ఆ!
ఆ.
ఇంకా పిన్ అయితే చాలాసార్లు చంటిబాబు వాళ్ళ ఆవిడ పూజలు అవి ఎక్కువ చేస్తుందని చెప్తుందటండి. ఇంకా అందుకని ఈవిడైతే ఎప్పుడు చెప్దాం చెప్దాం అనుకుంటున్నారంట. ఫైనల్గా ఈరోజు అయితే చెప్పారండి నాకు తాంబూలంకి రమ్మనమని. పిన్ని నిన్న నైట్ చేసిందనమాట నాకు ఫోను. పిల్లలకైతే ఇంకా స్కూల్లో అవేవి హడావిడులు లేవండి. లేకపోతే ఎర్లీ మార్నింగ్ బేగా లేచైనా నేను తాంబూలం అంటే కంపల్సరీగా ఎవరు పిలిచినా కంపల్సరీగా వెళ్తాను. ఇంకైతే రెడీ అయ్యి వచ్చానమాట. అందుకే తెల్లవారైతే ఏం షూట్ చేయలేదండి నేను. ఇంకా అది షూట్ చేసుకొని ఉంటే టైం అయితే వేస్ట్ అయిపోద్ది. ఇంకా ఇక్కడికి ఎగ్జాక్ట్గా నైన్కి రమ్మన్నారు కదా, ఇంకా అందుకని నేను మార్నింగ్ టిఫిన్ అన్నీ రెడీ చేసి దీపారాధన చేసి ఇంటి చుట్టూ తుడుచుకోవడానికి రెండు గంటలు అయితే పట్టిందండి. మార్నింగ్ పూజకి ఇంత బాగా రెడీ చేసుకున్న ఇల్లు మాత్రం ఎక్కడిదక్కడ చక్కగా నీట్గా ఉందండి. మీ కాలు పాదాలు చూపించండి.
ఆ, గుడికెళ్ళారా?
ఓకే.
వచ్చారా?
ఓకే. హాయ్ చెప్పండి ఇప్పుడు.
చేస్తాను మళ్ళీ ఇంటికి వచ్చేసి. ఇక్కడికి వచ్చి
హాయ్.
ఇంకా తాంబూలం తీసుకోవడానికి ముందు అందరికీ ఆనవాయితీగా పసుపునైతే రాస్తున్నారండి ఈవిడ.
గ్రూప్ ఉందా మీకు లలిత చదవడానికి?
మీ ఇప్పుడు లెగిసి సర్దేశారు, బాగా చేశారు మొత్తం అంతా.
అవునా? పిలిస్తే వస్తారా?
ఆ, ఆ.
ఈ ఒక నాలుగుకా మూడుకా లేచారు, మూడు గంటలు లేసే ఉంటారు.
అంటే ఫోటో లలితమ్మ పెద్దది కావాలా ఏంటి?
ఆరుకి లే మూడు గంటలకు పడుకున్నానండి, నిద్ర పట్టలేదు.
చిన్నదన్నా పర్వాలేదు మనకి ఫోటో, చిన్నదన్నా పర్వాలేదు, పెద్దదన్నా పర్వాలేదు.
రాత్రి ఒకటి ఉరువులు ఫుల్గా.
అంటే ఒకవేళ అసలు
కానీ
ఆ, ఆ- అసలు ఆ- ఆ టైంకి తెలియలేదు.
లలితమ్మది ఫోటో అంటే మామూలుగా గ్రానైట్ పెట్టాక దాంట్లో ఉందండి.
ఆ, ఏది ఏది తీయగలరు?
మాకు తెల్లవారు లెగిసి మాకు ఆ సేవ ఎక్కువైపోయింది.
అది మామూలుగా దేవుడి మూల ఉంది కదా,
మాకు ఇంటి
ఆ, ఆ,
ఓ ఫోటో తీసుకొని
చుట్టూ
ఆ,
ఆ, చిన్న
పెట్టేసి
ప్లేస్ ఎక్కువ ఉంటుంది.
మాకు లక్కీగా ఏం లేదు అసలు, ఏది ఆ పని ఏం లేదు నాకు.
ఎంత టైం కంటే మార్నింగ్ తొమ్మిది గంటల కంటే వస్తారా?
ఆ, తొమ్మిదింటికన్నా వస్తారు, సాయంకాలం అన్నా వస్తారు.
ఇంక లెగడం లెగడమే స్నానం చేసి సర్దేశాను అనమాట.
ఓకే. మరి అదేంటి, అది ఏమన్నా తేడాలు ఏం పెట్టడం
ఆ చుట్టూ మొత్తం తుడుచుకొని అన్నీ చేసుకొని దీపం పెట్టుకుంటప్పటికే అయిపోయింది.
తాంబూలం ఇచ్చుకో మన శక్తి కొలిది పువ్వులు పెట్టుకోవచ్చు, ఏమన్నా పెట్టుకోవచ్చు, మన శక్తి కొలిది
ఆ,
ఓకే.
అంతే కదా. మన శక్తి కొలిదే కదా దేవుడికన్నా పెడతాం.
చాలా బాగా సర్దారు దేవుడి గది మాత్రం బాగుంది.
చామంతి పూలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, తెల్ల పువ్వులు కొంచెం కో- చెట్టును
దండలు అవన్నీ బాగా పెట్టారు.
రాత్రి కట్టానండి.
కోసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ అలాగని
ఆ,
రాత్రి రా నిన్న మజార్ చేయడం నాకు గాబరా అయిపోయింది.
మన శక్తి కొలిదే ఏదైనా తాంబూలం అన్నా
అవును.
ముందు నుంచి బజార్ చేసి.
ఉండాలి, ఏమన్నా ఇచ్చుకోవచ్చు.
ఏం ఏం పూజ చేశారు?
ఎంత టైం పడుతుంది మేడం
ఇప్పుడా
ఒక గంట గంటన్నర
సంవత్సరానికి?
గంట గంటన్నర పడుతుంది.
అంగరాగాల నోము,
అంటే సంవత్సరం వచ్చే కాదు
ఆ?
అంగరాగాల నోము.
కదా, హనుమాన్ చాలీసా వేరయ్యా
ఆ, అట్లతో పాటు మళ్ళీ వేరే ఒకటి చేయాలి.
ఇంక ఇక్కడి నుంచి అయితే టీటీడీ వీళ్ళకి బాగా క్లియర్గా కనబడుతుందండి. అది నేను చూస్తున్నాను అనమాట.
ఇక్కడ గో మన వెంకటేశ్వర గుడి ఉంది కదండి, అది కనిపించేది. అదిగో ఆ బిల్డింగ్ కట్టేశారు, మనకు
కట్టేశారు.
కట్ట అదే అనుకుంటున్నాను,
కనిపించట్లేదు.
అవును,
కనిపించేది ఇది కట్టేశారు.
ఆ, కట్టేశారు.
లాస్ట్ టైం వచ్చి చూసాను, బాగానే కనబడింది.
లేకపోతే మీకు క్లియర్గా ఉంది అసలు.
ఆ, లేకపోతే చాలా క్లియర్గా.
మీ వ్యూ బాగుంది.
ఇక్కడ ఇక్కడ నుంచుంటే ఇదంతా కనిపించే భలే ఉంది.
అదే తెల్లవారేటప్పటికి స్వామి దర్శనం అవుతుంది మీకు.
ఆ.
అదే రో- మా రెండు సంవత్సరాలు చూసాం అది నా స్వామిని.
ఆ, అంతే స్వామి అంటే ఇక్కడి నుంచి చూడడం
ఆ, తర్వాత ఇంకా కట్టేశారు. ఆ,
నేను వచ్చినప్పుడు కూడా చూసాను, బాగా కనిపించింది.
కాదు, అట్నుంచి రండి అన్నారు స్వామి.
ఆ, అవును
ఇక్కడ నుంచి చూడడం కాదు, అట్నుంచి రండి అన్నారు స్వామి.
అంతే.
అయినా హారతి ఇచ్చేస్తాను నేను ఇక్కడ నుంచి, స్వామికి ఇక్కడ నుంచి ఇచ్చేస్తాను.
అంతే. మనకి
ఇంకా ఈరోజు నోములో నేను తాంబూలం తీసుకున్నాను కదండి, అది నిన్నైతే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను అనమాట. అందులో ఒక రెండు నాలుగు చిన్నవి చెక్కలు లాంటివి ఉన్నాయి. అవేంటో నాకు అర్థం కాక ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అన్నానండి. ఒక సిస్టర్ అయితే వెంటనే నాకు కామెంట్ చేసి పెట్టారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను చాలాసార్లు కామెంట్ చేయండి కామెంట్ చేయండి అంటాను కానీ ఎవ్వరు పెట్టరండి. నిన్న పెట్టారనమాట ఒక సిస్టరు. అవి లక్క జోళ్ళు అంటండి. తను చెప్పడం వల్ల అయితే నాకు తెలిసిందనమాట. మళ్ళీ ఈ వీడియోలో అయితే ఇంకొకసారి ఆ సిస్టర్కి అయితే నేను thanks అయితే చెప్తున్నానండి.
అంగరాగాల్లోను.
ఇంకా పిన్ని అయితే అంగరాగాల నోమమ్మ అని నాకు చెప్తుంది. దేనికి పిన్ని అంటే లక్ష్మీదేవేనమ్మా అనేసి అంటుందన్నమాట.
రవలి పెళ్ళిలో కలాలి, తొమ్మిదో తారీఖున పెళ్లి కాబట్టి.
ఆ! పెళ్ళే. అమ్మ తొ కాదు, మనకి ఏడో తారీఖు నుంచే మనకి
ఏంటి?
హెల్దీ అది ఉంది. ఇంకొస్తా మీకు ఈరోజు పని పనులు ఒకటి అలా చేస్తుంటే ఒకటి ఒకటి పనేనమ్మా.
ఇంకా ఇది అయిపోయిన తర్వాత అయితే మన రవలి ఇదే హడావిడి ఉందని అంటున్నానండి. పిన్ని అయితే అమ్మ ఏడో తారీఖునే హెల్తీ ఫంక్షన్ అది స్టార్ట్ అయిపోద్ది అని చెప్తుంది అనమాట. నెక్స్ట్ ఆ వీడియోలు కూడా వస్తాయండి. కంపల్సరీగా వీడియోస్ అయితే కంపల్సరీగా వాచ్ చేయండి. మళ్ళీ నేను దేవుడి మూల తీయలేదేమో అని చెప్పి ఇంకొకసారి అయితే అమ్మ దేవుడి మూల ఒకసారి తీయనేసి అంటే మళ్ళీ వచ్చి తీసానమాట. అన్ని తాంబూలాలు అన్నీ దేవుడికైతే ముందగోండి అక్కడ పెట్టుకున్నారనమాట. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఇలాగా ఇలా నోము నోచుకుంటే ఇలా తీసుకోవడం. మా ఫ్రెండ్ అయితే ఒక అమ్మాయి నాతో పాటు చదివిన అమ్మాయి అనమాట అండి, రావి అమ్మ అనేసి చంద్రంపాలెంలో ఉండేదండి. తనైతే నాకు రెండు మూడు సార్లు చెప్పిందనమాట, చిత్రగుప్తుని నోమైతే ఉంది అని. ఇదిగోండి ఈవిడ సర్దుతున్నారు కదండి, లోపల నుండి తీసుకొని వచ్చి ఈవిడైతే ఈరోజు లక్ష్మీ పిన్ని పూజలు అవి మా సుమ బాగా చేసుకుంటుంది, అన్నీ సర్దుకుంటుంది, ఇల్లు కూడా నీట్గా ఉంచుకుంటుంది, దేవుడివి అన్నీ చదువుకుంటుందని ఈవిడకైతే చెప్తే ఈవిడ అమ్మ అయితే నువ్వు చిత్రగుప్తుని నోము నోచుకున్నావా అని నన్ను అయితే అడిగారండి. అయితే నాకు వెంటనే మా ఫ్రెండే గుర్తొచ్చిందనమాట. తను నాకు రెండు మూడు సార్లు చెప్పిందండి, నేను చిత్రగుప్తుని నోము అయితే నోచుకున్నాను అనేసి. అయితే నాకు అంతగా నోములంటే ఏవో మనకి ఆనవాయితీలు ఉంటే నోచుకోవాలని అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు ఈవిడ సర్దుతున్నారు కదండి, ఈవిడైతే చెప్పారనమాట, అమ్మ ఆనవాయితీలు అంటే ఏమీ ఉండవు, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచుకున్నా, ఎన్ని గుళ్ళకి వెళ్ళి దర్శనాలు చేసుకున్నా, ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకున్నా, ఏం చేసినా సరే చిత్రగుప్తు నోము అనేది నువ్వు నోచుకుంటేనే వీటన్నాటికి ఫలితం అనేది ఉంటుంది అని నాకైతే ఇప్పటివరకు నిజంగా తెలీదండి. అంటే దానికోసం ఏంటి అని అయితే ఈవిడనైతే నేను లక్ష్మీ పిన్ని ఇద్దరం అడిగామన్నమాట.
చిత్రగుప్తుని నోము కంపల్సరిగా నోచుకోవాలమ్మా అని దీనికైతే మాకు ఒక కథ కూడా చెప్పారండి. ఈవిడ ఒక రాణి, అలాగే ఆవిడ దగ్గర పనిచేసే ఆవిడది స్టోరీ అయితే చెప్పారనమాట. రాణి అంటండి మొత్తం చాలా నోములైతే నోచిందంట. ఇంకా ఆవిడ దగ్గర పనిచేసే ఆవిడ ఇంకా ఆవిడకి శక్తి లేక ఒకే ఒక్క చిత్రగుప్తుని నోము అయితే నోచుకుందంటండి. అయితే ఇంకా చనిపోయిన తర్వాత పైకి వెళ్ళేటప్పటికి మనకి ముందు ఎంట్రన్స్లోనే చిత్రగుప్తులు ఉంటారు కదండి, అతనైతే అడుగుతారంట. అడిగి పనావిడనైతే ముందు పంపిస్తారటండి. అదేంటి ఇన్ని నోములు నేను నోచుకున్నాను, ఆ ఒకే ఒక్క నోము నోచుకుంటే ఆవిడని ఎందుకు లోపలికి పంపించారు అని అడుగుతారంట. నువ్వు ఎన్ని చేసుకున్నా ఎన్ని నోములు నోచుకున్నా చిత్రగుప్తుని నోము కంపల్సరీగా నోచుకున్న తర్వాతేనమ్మా మిగతావన్నీ అని చెప్తారంటండి. ఆ కథ అయితే ఈవిడ మాకు చెప్పారనమాట ఈరోజు. అమ్మ కంపల్సరిగా మీరైతే మాత్రం చిత్రగుప్తుని నోము అనేది నోచుకోవాలమ్మా కంపల్సరిగాని, అది లేనిదే అసలు మీకు ఏ ఫలితం అనేది అయితే ఉండదని. అయితే అది ఎలా నోచుకోవాలి ఏటి మొత్తం అన్నీ లక్ష్మీ పిన్ని నేను ఇద్దరం కనుక్కున్నామండి. నేనైతే కంపల్సరిగా నాకు ఇంక ఈవిడ చెప్పినప్పటి నుంచి అయితే నేను చేద్దామని అనుకుంటున్నాను. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి, కష్టమైతే ఏమీ కాదు. ఏ రోజైతే నోచుకుంటామో ఆ రోజే మనం అనుకొని ఇంకా ఆ రోజే మనం ఒక్క రోజులోనే అంతా చేసుకోవచ్చంటండి. అది కూడాని శివరాత్రి రోజే చేసుకోవాలంట చెప్పారనమాట. నాకైతే ఈరోజు ఇక్కడికి రావడం వల్ల ఒక విషయం అయితే తెలిసిందనేసి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అంటే ఇక్కడ వరకు వచ్చి ఆ విషయం తెలిసింది అంటే భగవంతుడు ఏమైనా నాకు చెప్పాడేమో, అది కంపల్సరిగా నేనైతే చెయ్యాలని అనుకున్నాను. పిన్నితో చెప్తే అమ్మ మన ఇద్దరం కలిసి అయితే కంపల్సరిగా పంతులు గారిని అడిగి అన్నీ చేద్దాం అన్నారు. అయితే ఆ నోము నోచుకోవాలంటే పంతులు గారు అయితే కంపల్సరిగా ఉండాలంటండి. మనం పట్టి వదలడం అనేది పంతులు గారి దగ్గరే చెయ్యాలంట. ఆ డీటెయిల్స్ అన్నీ నాకైతే చెప్పారు. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నదనుకోండి నాకు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలోని నాకు అసలు అది ఎలా చేయాలి ఏంటి చెప్పారు కదా అదంతా మీకు చెప్తానండి నేను. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అన్నమాట. ఈ చిత్రగుప్తు నోముతో పాటు చంద్రకాంత నోము కూడా ఉంటుందంటండి. రెండు చెయ్యాలి. కాకపోతే చంద్రకాంత నోముకి కథ అది ఉండదని చెప్తున్నారు.
ఇది నేను పార్వతీదేవికి
పార్వతీదేవి
గౌరీ పార్వతి.
గౌరీ పార్వతీదేవి అంది
అందిందమ్మా వాయనం.
అందిందమ్మా వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. మళ్ళీ మళ్ళీ ఇస్తారు.
ఆ ప్లేట్ ఇవ్వండి, ప్లేట్ రండి.
ఇంక ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ అంగరాగాల నోము అని నోము పట్టిన ఆవిడైతే తాంబూలం అయితే ఇస్తుంది కదండి. ఇంకా తీసుకుంటున్న ఆవిడైతే తీసుకున్నానమ్మా అంగరాగాల నోము అని అనాలంటండి. అన్న తర్వాత ఎవరమ్మా నువ్వు అంటే గౌరీ పార్వతినమ్మా నేను అంటే అందిందమ్మా నోము అంటే అందిందని చెప్పి వాయనాన్ని అయితే స్వీకరించాలంటండి. ఈ పక్కనున్న ఆవిడైతే చాలా అంతా విడమర్చి విడదీసి చాలా ఇంట్రెస్ట్గా చెప్తుందండి. అసలు ఆవిడ చెప్పే విధానంకైతే మనకు కూడా చేయాలనిపిస్తుంది. ఇంకా ఈ తాంబూలం తీసుకున్న ఆవిడకైతే టైం అయిపోతుందండి. ఇంకా.
మాకు తాంబూలం ఇస్తున్న ఆవిడ వాళ్ళ హస్బెండ్ కూడా అడ్వకేటేనండి. ఇంకా అక్కడ కోర్టులో పనిచేసే ఆవిడనమాట. కొంచెం బేగా అయిపోద్దని వచ్చినా సరే మనకి తాంబూలాల దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయిపోద్ది కదండి. మొత్తం ఆడవాళ్ళంటే కొంచెం పనులు ఎక్కువ అయిపోతాయి కదా. ఇంకా ఆవిడకైతే ముందు ఇచ్చి అక్షింతలు అయితే తీసుకున్నారు. ఆవిడ కూడా ఇదిగోండి బాయ్ అయితే చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ తాంబూలం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ నాకు తెలియదండి. కాకపోతే అందరూ చాలా బాగా మాట్లాడారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మనం ఫస్ట్ నుంచి ఎంతో ఫ్రెండ్షిప్గా ఉండి మన ఇంటి దగ్గర వాళ్ళలాగే వీళ్ళందరూ చాలా బాగా మాట్లాడారండి నాతోని.
ఇస్తున్నామ్మా అంగరాగాలు నోము, పుచ్చుకుంటున్నామ్మా అంగరాగాలు నోము.
ఎవరమ్మా వచ్చి తీసుకున్నారు?
గౌరీ పార్వతి అందిందమ్మా నోము. అందిందమ్మా.
హ్మ్.
వల్ల జాగ్రత్త ఇది ఎవరు వదిలేసారా అది?
నేను పెట్టలేదు.
తాంబూలం
మీరా?
నేను ఒకటే కదా! ఇది నేను పెట్టుకుంటాను.
మీ అద్దం పెట్టేసుకున్నారా?
నాతో నేను పెట్టేసుకున్నాను. ఓకే.
మీ అద్దం గౌరీ పార్వతిని ఇచ్చాను, అందిందమ్మా నువ్వు.
అందిందమ్మా నోము. చల్లగా దీవించమ్మా.
ఇది అక్షింతలు, అక్షింతలు
అక్షింతలు వేస్తానన్నారు అందరూ.
అందరూ వేయాలి.
వాడిని కూడా రాని.
అదే తను చదివేసుకొని నోము తీర్చేసానమ్మా అని అక్షింతలు వేసుకోవాలి.
అదే.
ఇలా చేతి నిండా తీసి.
ఇంకా నోముని పట్టారు కదండి, ఇప్పుడు ఇది వదిలే ప్రాసెస్ అన్నమాట. కథంతా చదువుకొని అక్షింతలను అయితే తల మీద అయితే వేసుకుంటున్నారు. ఇంకా కంప్లీట్ అయిందండి మొత్తం అంతా.
ప్రసాదం మా ఇంట్లో వాళ్ళందరికీ అందజేస్తాను పట్టుకొని వెళ్ళి.
ఎప్పుడు ఈవిడికి ఇవ్వచ్చు కానీ ఇలా బాక్స్ తను కావాలి
నేనైతే ఎక్కడికైనా వస్తాను కిందకి, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? మేము వెళ్ళిపోతాను, వస్తాను మళ్ళీ.
అంతేనా? అద్దం గట్ట దువ్వులు గట్ట పెట్టలేదు కదా, ఎందుకంటే లెక్క ఉంటుంది, ఆ లెక్క మీదే.
మీరున్న.
ఇంకా బాయ్ చెప్పేసి అయితే వచ్చేస్తున్నానండి. నేను మార్నింగ్ టిఫిన్కి అయితే ప్రిపేర్ చేసి వచ్చానమాట. ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పటికైతే ఒక టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోయిందండి. ఇంకా మధ్యాహ్నంకి అయితే మొత్తం అంతా ప్రిపేర్ చేయాలి. కాకపోతే ఇంక ఈ వ్లాగ్లో అయితే నేను యాడ్ చేయనండి, ఎందుకంటే వ్లాగ్ చాలా పెద్దదైపోద్ది. నేను ఇది షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, కానీ ఒకసారి మళ్ళీ షార్ట్ వీడియో చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ లాంగ్ వీడియోలో చూస్తారని నేనైతే చూపిస్తున్నానండి. అద్దము దువ్వెన ఇచ్చారండి. అలాగే మొత్తం మనం ఆడవాళ్ళు సుమంగల్గా ఉన్న వాళ్ళందరూ ఏవేవైతే యూజ్ చేస్తారో అవన్నీ ఇచ్చారు. మనం అమ్మవారికి ఎలా అయితే పెడతామో మొత్తం అంతా పెట్టారండి. వడపప్పు, సలివిడి, అలాగే పరమాన్నం అయితే నేను కొంచెమే అక్కడ తిన్నానండి. ఇంక ఇంటికి తెచ్చాను పిల్లలు తింటారని చెప్పి. అలాగే తాంబూలం, ఇంకా కొబ్బరి బొండం కూడా పెట్టారండి. ఇంకా ఇందులోనైతే ఒక బాక్స్లోనైతే మొత్తం అన్నీ పెట్టారనమాట. నేను ఇప్పుడు మీకైతే అది నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో చూడండి. ఈ తాంబూలంలోదైతే డబ్బులు ఇందులో ఉన్నాయి, అవి తీసి పక్కన పెడుతున్నాను. రోజ్ వాటరు, గాజులు, అలాగే ఇదైతే సెంట్ బాటిల్ అండి. నేను లాస్ట్లో మళ్ళీ ఓపెన్ చేసి చూశాను అనమాట. ఇదిగోండి పసుపు కుంకాన్ని అయితే ఇలా డబ్బాల్లో పెట్టించారు. ఇదైతే పౌడర్ అండి. ఇదేమో తిలకం, అలాగే గోరింటాకు కోన్ ఉంటుంది కదండి, ఇంకా అది, ఇంకా చామంతి పువ్వు, గులాబీ పువ్వు కూడా పెట్టారు. ఇదిగోండి కాటుక, ఇంకా నెయిల్ పాలిషు, ఇంకా హెయిర్కి పెట్టుకునే హెయిర్ బ్యాండ్ అండి. నెక్స్ట్ ఏమో హెయిర్ క్లిప్స్ అనమాట, రెండు ఉన్నాయి. అదిగోండి ఈరోజు నేను చెప్తున్నాను నాకు తెలిసింది కాబట్టి, లక్క జోళ్ళు అంటండి అవి. అలాగే నల్లపూసలు కూడా ఉన్నాయి. నల్లపూసలు దారానికి గుచ్చారండి, అవి కింద వలిగాయి అనమాట. ఇదిగోండి లక్క జోళ్ళు అంటండి ఇవి. నాకు సిస్టర్ కామెంట్ చేశారు, నేను చేయడం వల్ల మీకైతే నేను చెప్పగలుగుతున్నానండి. నేను అందుకే నాకు ఏదైనా తెలియపోతే కామెంట్ చేయండి అని అడుగుతానమాట. నాకైతే వెంటనే రిప్లై ఇచ్చారండి. తనైతే నిజంగా నాకు వెంటనే కామెంట్కి రిప్లై ఇచ్చినందుకు నేను చాలా చాలా thanks అయితే చెప్తున్నాను. ఇంకా మొత్తం అన్నీ అయిపోయాయండి. నేను డ్రింక్ తీయడం మర్చిపోయానని చెప్పి లాస్ట్లో మళ్ళీ తీస్తే మా పాప అయితే షూట్ చేసిందనమాట. ఈలోపు వెనకాతల ఒక సిస్టర్ అయితే మొన్న బిర్యానీ పంపించిందని చెప్పాను కదండి, వాళ్ళిద్దరు పిల్లలైతే వెళ్తున్నారండి. ఇంకా నేనైతే వాళ్ళని చూస్తే కంపల్సరిగా నేను లోపల నుండి చూసానంటే బయటకైతే వస్తానండి. మనహ ఇంకా తబసు అనమాట. తబసు పెద్దది, మనహ ఏమో చిన్నదనమాట. ఇంకా వాళ్ళ మమ్మీ వచ్చి అక్క చూడక్క మార్క్ లిస్టులు అయితే ఇచ్చారు అని, పెద్దదానికైతే చాలా బాగా వచ్చాయండి మార్కులు అయితే మాత్రం. ఇంకా చిన్నదాని కోసం చెప్తుంది అనమాట, అక్క ఇది రౌడీదక్క మాట్లాడుతుంది అనేసి. ఇదిగో చూడండి యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్పండి, మీకు యూట్యూబ్ ఛానల్లో చూపిస్తాను అంటే ఇదిగోండి హాయ్ చెప్తుంది. చాలా బాగా యాక్టివ్గా మాట్లాడుతుందండి. నేను అసలు మేడ మీద నేను వెళ్ళేటప్పుడు నన్ను కానీ చూసిందంటే అస్సలు వదలదన్నమాట. ఇదిగోండి మేము మేడ అయితే ఎక్కితే వాళ్ళు అవతల నుంచి అయితే ఇవతల వైపుకి వస్తారండి. ఇంకా మేడ మీదకి వెళ్ళాము. ఒక టూ డేస్ నుంచి అయితే కొంచెం మబ్బేసినట్టుగా అలా ఉంటుంది కదా. అదిగోండి చూడండి, ఇదే మనహ అనమాట. చాలా పెంకిది, చాలా రౌడీదండి, చాలా యాక్టివ్గా ఉంటుంది.
ఇదిగోండి.
ఇదిగోండి మా మేడ ఎక్కితే ఆ వెనక వైపు అనమాట వాళ్ళ ఇల్లు. అదిగోండి అక్కడైతే నించొని ఎప్పుడైనా రావాలంటే మాత్రం ఇక్కడికి వస్తాననేసి వాళ్ళ మమ్మీకి చెప్తుంది అనమాట. చెప్తుంది వస్తానని. మీకైతే వీడియో తీసి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే మా ఇంటికి వస్తారండి. మా ఇల్లుని పైనున్న ఇల్లులు చూడండి, మా స్లాబ్కి ఈక్వల్గా వాళ్ళకి రోడ్లు అయితే ఉన్నాయి కదా.
మీకు ఒకసారి వీళ్ళని ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకున్నాను, అందుకే నేను వీడియో తీసాను అనమాట. వీడియో ఎప్పుడు తీద్దామన్నా పారిపోతారండి మధ్యలోనే. నేను మూడు రోజులు కష్టపడి తీసానండి, అందుకే మీకు డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సుల్లోనైతే కనిపించారు. ఇంక ఈ వీడియో ఎక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? బాయ్.